भारत माता की। నేడు భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన యొక్క రాజ్యాంగము నిర్మించుకొని 74 వసంతాలు పూర్తి చేసుకొని 75వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి ఒక శుభవేళ. 1950 జనవరి 26 మన యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మన యొక్క పరిపాలన, మన యొక్క న్యాయ వ్యవస్థ, ప్రజా వ్యవస్థ ఇవన్నీ కూడా మనము మన యొక్క రాజ్యాంగం ద్వారా ముందుకు వెళ్తూ మన యొక్క దేశం యొక్క అభివృద్ధి, దేశం యొక్క సౌభ్రాతృత్వం, దేశం యొక్క అఖండత, దేశం యొక్క ఐక్యత గురించి మన ప్రతి ఒక్క భారతీయుడు పనిచేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మన యొక్క స్వాతంత్రానికి ఏవైతే మన యొక్క సైనికుల్లాగా దేశ ప్రజలందరూ ఒక్క తాటిపై నిలబడి ఆంగ్లేయులను మన దేశం నుండి పారదోలడానికి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో బలిదానాలు, ఎన్నో సత్యాగ్రహాలు, ఆ యొక్క మహనీయుల యొక్క పోరాట ఫలితం మనము ఈరోజు ఇక్కడ దేశమంతటా స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నాం. ఇటువంటి దేశం యొక్క స్వాతంత్రాన్ని, సౌభ్రాతత్వాన్ని, అఖండతను కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుని పైన ఉన్నది. అదేవిధంగా ఏ విధంగా అయితే దేశానికి ఒక ఐక్యత, ఒక అఖండత ఏ విధంగా అవసరమో, మన సమాజం కూడా ముందుకు వెళ్ళాలి అని అంటే మనలో ఉన్నటువంటి రాగద్వేషాలు, కోపద్వేషాలు ఇవన్నిటిని కూడా మనము దూరంగా ఉంచుకొని మన అందరము కూడా సమాజము, మన యొక్క వంశం గురించి, మన వాళ్ళ యొక్క బాగు గురించి ఒకరికొకరు తోడుగా ఉంటూ ముందుకు వెళ్దామని ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేళ ప్రతి ఒక్క సమాజ బాంధవుల్ని, భీమంలో ఉన్నటువంటి మన యొక్క ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మరొకసారి మనందరికీ, మీ అందరికీ కూడా భారతదేశం యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.